హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Pvc మున్నాని. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 20వ తారీఖు 5వ నెల 2025 సంవత్సరం. వారం చూసుకున్నట్లయితే మంగళవారం. టైం చూసుకున్నట్లయితే 5:07 అయితే అవుతుందండి. ఈరోజు వీడియో ఏమిటంటే కారుకి సంబంధించినటువంటి వీడియో కాదు. ఏంటంటే కారు నా వెనకాల ఎప్పుడు ఉంటుందో అలాంటిది అయితే ఏం కాదు. ఎప్పుడూ కూడా కార్లు అమ్ముతూ ఉంటాను, పేపర్స్ అని కొరియర్ చేస్తూ ఉంటాను. చాలామందికి ఈ మధ్య డౌట్స్ ఉన్నాయన్నమాట. గతంలో మన దగ్గర కార్లు కొన్నోళ్ళు కొన్నారు, అయిపోయింది. ఇప్పుడు కొత్త కొత్త కస్టమర్స్ కాల్ చేస్తూ ఉన్నారు కొన్ని కొన్ని డౌట్స్తో. అందుకని అసలు మనం వర్క్ ఎలా ఉంటుంది ఏందనేది అంటే మనం చూపిద్దాం అన్నట్టుగా నేను వీడియో అయితే తీయటం అయితే జరుగుతుందండి. ప్రతి ఒక్కటి కూడా మన పని ఎలా ఉంటుంది, మన పనితనం ఎలా ఉంటుంది, మనం ఇచ్చే బండ్లు ఎలా ఉంటాయి అనేది అయితే. ఇంకొకటి ఏంటంటే కామెంట్స్ కూడా నేను ఆన్ చేసి పెడతానండి. ఎందుకంటే నాకు ఎటువంటి భయం లేదు, నేను అమ్మే బండ్లు పర్ఫెక్ట్గా ఉంటాయి. కామెంట్స్ ఆఫ్ చేయడం అంటే ధైర్యం ఉండాలన్నమాట. కామెంట్స్ ప్రతి ఒక్క వీడియో కూడా ఆన్లోనే ఉంటుంది. వీడియోకి ఆఫ్ ఉంటుంది కామెంట్స్. ఏ వీడియోకి ఆఫ్ ఉంటుంది అంటే నేను కార్లు అమ్మేటప్పుడు కారు ముందు నిలబడి వీడియో తీస్తా కదా, ఆ వాటి వరకు నేను ఆఫ్ చేస్తాను కామెంట్స్. ఎందుకనేది కూడా చెప్తున్నానండి. నేను అమ్మే కార్లు ఫుల్ క్వాలిటీ అయితే ఉంటాయండి. ఈ క్వాలిటీ కార్లు ఏంటంటే రేటు పిండి కొద్దీ రొట్టె అనేది ఉంటుంది సామెత. పాత సామెత ఎప్పుడూ కొత్తగానే ఉంటుంది, కొత్త సామెత పాతగానే ఉంటుంది అనమాట. పిండి కొద్దీ రొట్టె అన్నట్టుగా నేను అమ్మే కార్లు అన్నీ క్వాలిటీగా ఉంటాయి అనమాట. కొద్దిగా నేను మార్కెట్లో ఉన్న రేటే పెడతాను. కాకపోతే కొంతమంది తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, ఇందులో 90% కూడా తెలియని వాళ్ళే ఉంటారండి. తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే కామెంట్స్ పెడతా ఉంటారు. నేను ఒక కార్ని ఇక్కడ 5 లక్షలు ఉందండి. ఇక్కడ ఒక కారు ఒక మా సపోజ్ బ్రీజా అనుకున్నాం, బ్రీజా 5 లక్షలు ఉంది, 2016 5 లక్షలు ఉంది అనుకున్నాం. ఇదే కారు బ్రీజా, నేను అమ్మే కారు క్వాలిటీ పరంగా అన్ని విధాలుగా బాగుంటే ఇదే కారు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ 6,50,000 ఉంటుంది. నేను పెట్టేది కరెక్ట్గానే పెడతాను. కొంతమంది తెలిసి తెలియని వాళ్ళు కామెంట్లో ఏం చేస్తారంటే ఈ కారు ఎందుకు, ఈ కారు ఢిల్లీలో మనోడు మొన్న 5 లక్షలు చెప్తాడు, ఇక్కడే 3 లక్షలే దొరుకుతుంది అనగానే కొంతమంది ఏంటంటే తెలియని వాళ్ళు, అంటే కొత్త కారు కొనుక్కునే వాళ్ళు వాళ్ళ మైండ్ అనేది డిస్టర్బ్ అయ్యింది. వాళ్ళకి అసలు కొత్త కారు కొనే వాళ్ళకి తెలియదు మార్కెట్ రేట్ ఎంత ఉంది ఏందనేది. అందువల్ల వీళ్ళ కామెంట్ చూస్తే కొనే వాళ్ళు కొద్దిగా డిస్టర్బ్ అవుతారేమో అన్నట్టుగా కామెంట్స్ అనేది ఆఫ్ చేస్తా, కానీ లేకపోతే ఇంకో ఉద్దేశం అయితే లేదండి. ఇక కార్లు పంపించేటప్పుడు అలాగే చిన్న చిన్న షార్ట్ వీడియోలు, కార్లు అమ్మే షార్ట్ వీడియోస్ ఉంటాయి. ప్రతి ఒక్కదానికి కూడా నా కామెంట్స్ బాక్స్ అనేది ఆన్లోనే ఉంటుంది. ఎందుకంటే మనం ఎటువంటి ఫ్రాడ్ చేయం కాబట్టి అదనమాట. నేను దీనికి కూడా కామెంట్ బాక్స్ అనేది ఆన్ చేసి ఉంచుతాను. ఇంకోటి, నేను కార్లు అమ్ముతానండి. NOC కార్ల విషయంలో ఏదైనా ఇబ్బంది ఉంటే మాత్రం ఏదైనా సామాను కావాలంటే టక్క టక్కన పంపిస్తూనే ఉంటాను. NOC విషయంలో వచ్చేసి చాలామంది కారు అమ్మాలని నేను 15 రోజుల్లో ఇస్తాను, నేను 10 రోజుల్లోనే NOC ఇస్తాను అంటే 20,000 తీసుకున్నామా జోబీలో పెట్టుకున్నామా అన్నటువంటిది మన అవసరం లేదండి అట్లాంటి మాటలు మనకి. ఒకవేళ నేను 15 రోజులు వచ్చేది కూడా నేను 20, 30 నుంచి 40 రోజులు పెడతాను. ఒకవేళ యూపీ కారుకైతే 60 నుంచి 90 రోజులు పెడతాను. అలాగే హర్యానా కారుకైనా సరే 60 నుంచి 90 రోజులు అయితే పెడతాను జరిగింది. ఏది హర్యానా కాను యూపీకి. ఢిల్లీకి అయితే 30 నుంచి 40 రోజులు పెడతాను. పెడతానికి ఎక్కువ టైం పెడతాను, కాకపోతే తక్కువ టైంలోనే ఇవ్వటానికి అయితే ట్రై చేస్తాను. ఎక్కువ టైం పెట్టి తక్కువ రోజుల్లో ఇస్తే మాత్రం మీరు కూడా హ్యాపీ అవుతారు. అదే నేను 10 రోజులు ఇస్తా అని నెల రోజులు, 30 రోజులు, 40 రోజులు చేస్తే ఏంటంటే మీరు తిట్టుకోవటం అయితే జరిగిద్ది. 100కి 100% కూడా ప్రతి ఒక్క కారుకి NOC ఇస్తానండి. ఒకవేళ ఇవ్వలేని పక్షంలో కారు అయితే రిటర్న్ తీసుకోవటం అయితే జరిగిద్ది. నేను ఆ విషయంలో మీరు డౌట్ పడాల్సిన అవసరం అయితే లేదు. 100కి 100% కూడా NOCలు అనేది వస్తాయి అన్నమాట. ఇంకోటి ఏంటంటే మ్యాటరు భయపడతా ఉంటారు, కొన్ని కొన్ని NOCలు లేట్ అవుతున్నాయండి. ఇక్కడ ఏంటంటే గవర్నమెంట్ మారింది. ఇంతకుముందు ఏంటంటే కేజ్రీవాల్ గవర్నమెంట్, कौन सा वो गवर्नमेंट का नाम, पहले वाला केजरीवाल का उसका पार्टी का नाम क्या है?
पहले वाला केजरीवाल, आम आदमी पार्टी।
ఆమ్ ఆద్మీ పార్టీ ఉన్నప్పుడు ఒక రూల్స్ ఉండేది. ఇప్పుడు బీజేపీ పార్టీ వచ్చిన తర్వాత రూల్స్ అనేది మొత్తం కూడా చేంజ్ చేసింది. దానివల్ల ఆర్టీఓ ఆఫీసులో వర్కులు అనేవి స్లో అవుతూ ఉన్నాయి. గతంలో నేను ఒక 2 నెలల క్రితం అమ్మిన బండికి కూడా కొన్ని బండ్లకు NOCలు వస్తాయి, కాకపోతే లేట్ అవుతుంది. అక్కడ ఆర్టీఓ ఆఫీసర్లు సస్పెండ్ అవ్వటం కానీ అక్కడ ఆర్టీఓ వర్క్ అనేది స్లో ఉండటం వల్ల NOCలు లేట్ అవుతున్నాయండి. ఆ లేట్ అయిన దానికి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నేను పక్కాగా కార్ లిఫ్ట్ చేస్తాను. ఒకవేళ కార్ లిఫ్ట్ చేయకపోతే మాత్రం నేను బిజీగా ఉన్నట్టు అర్థం. నేను ఒకటి కాకపోయినా 2 సార్లు చేసినా కూడా మూడోసారి రిప్లై ఇవ్వటం అయితే జరిగింది. NOCది వచ్చేది అండి. ఒకవేళ నేను NOC ఇవ్వలేని పక్షంలో నా మీద కేసు పెట్టుకోండి, ఆ విషయంలో ఎటువంటి టెన్షన్ అయితే లేదు. ప్రతి ఒక్క కారుకు కూడా NOC అయితే ఇవ్వటం జరిగింది. కాకపోతే ఒక్కొక్క కారుకి NOC అనేది లేట్ అయింది. కొద్దిగా లేట్ అయినా నన్ను అర్థం చేసుకోండి. మిమ్మల్ని ఎప్పుడు కూడా బాధ పెట్టే వ్యక్తిత్వం అయితే నాదైతే కాదండి. ఎందుకంటే మనం ఏందనేది మనకి తెలుసు అనమాట. ఇవాళ దాదాపుగా 1 2 3 4 5 6 7 8 9 10 11, 11 పేపర్లు, 11 కార్లకు సంబంధించిన పేపర్లు అయితే NOCలు అయితే కొరియర్ చేస్తున్నాను. మన వర్క్ ఇలా ఉంటుందని చెప్తానికైతే నేను పంపడం అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఇంకా 5-6 కార్లు కూడా ఇంకా పంపే ఉన్నాయన్నమాట. ఇవన్నీ రాయాలా, చెయ్యాలా, ఫోన్లు మాట్లాడాలంటే మైండ్ ఖరాబ్ అయింది. మొన్న అంత మైండ్ ఖరాబ్ అవుతుంది అంటున్నావు కదా, మరి ఒక వర్కర్ని పెట్టుకోవచ్చు. కానీ చాలామందికి డౌట్స్ రావచ్చు అనమాట. వర్కర్కి ఏదన్నా పని మంచి పని చెప్తే 2 చెడు పనులు చేసి నాకు నా నెత్తి మీద పెడతాను. అందుకనే మట్టి పనికైనా మనమే ఉండాలనే ఇది కూడా ఒక సామెత అనమాట. మట్టి పనికైనా మనమే ఉండాలి కాబట్టి నా పని నేను చేసుకో, ఒక గంట అటో ఇటో, ఒక రోజు అటో ఇటో నేనే చేసుకోవాలన్నట్టుగా నా పని అయితే నేనే చేసుకుంటాను. గతంలో పెట్టుకున్నాను, ఇక ఇప్పుడైతే ఇక వద్దనుకొని ఇక పెట్టుకోవట్లేదు. ఎవరన్నా కొద్దిగా మంచి వాళ్ళు ఉంటే మాత్రం ఇంకా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఎవరన్నా మన సౌత్ నుంచి తీసుకొచ్చి పెట్టుకున్నా కూడా నేను 20 రోజులు 25 రోజులు ఆగుతా కాబట్టి వాళ్ళు నా దగ్గర ఉండటానికి కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇక ఢిల్లీ వాళ్ళని ఎట్లా కూడా నమ్మలేము. ఇక వాళ్ళు పై పైన పనులు చేస్తూ ఉంటారు, డబ్బులు గుంజుతూ ఉంటారు. ఈరోజు 20వ తారీఖు 5వ నెల 25వ తారీఖు పేపర్స్ అయితే నేను కొరియర్ చేయటం అయితే జరుగుతుందండి. ఒకసారి నేను చూపిస్తాను, చూడొచ్చు.
ఇవన్నీ కూడా మనం ఈ కీ చేపియాలంటేనే 7,000 రూపాయలు అయితే అయిద్దండి. సెకండ్ కీ అయితే పంపుతున్నాను, కారుతో వచ్చింది. అలాగే ఆర్సీ పంపుతున్నాను. అలాగే చూసుకున్నట్లయితే అప్పుడు లాయర్ గారు కొన్నప్పుడు షోరూంలో ఇది ఇచ్చారండి, ఇది భద్రంగా ఉంది.
तुम्हारा लिया लेके नहीं आया, लेके कौन गया?
సరే ఈ కారు ఓనర్కి ఈ కారు ఓనర్ దగ్గర ఉంటే బాగుంటుంది అన్నట్టుగా ఇది కూడా షోరూమ్కి సంబంధించినటువంటి కొత్తలో ఉన్నప్పుడు స్లిప్, అది మన ఫోటో కూడా పంపుతున్నాను.
हाँ नहीं आया। तो दो बंदे मेरे को ले आते हैं, शाहरुख ले आता है और आरिफ ले आता है, और तीसरा कोई लेके नहीं आता।
అలాగే చూసుకున్నట్లయితే నెక్స్ట్ సివిక్ గాడి, సివిక్ కార్ అమ్మే కదా సార్ మొన్న 2011 కారు, సన్ రూఫ్ కారు, దానికి సంబంధించిన ఆర్సీ అలాగే ఇన్సూరెన్స్, పొల్యూషను, సెకండ్ కీ పంపుతున్నాను.
वहाँ जाना तुम्हारी बनती नहीं है क्या?
అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే హారియర్ ఎగ్జెడ్ అమ్మే కదా, ఎగ్జెడ్ కారుకి సెకండ్ కీ అయితే లేదు, సింగిల్ కీ ఉంది, వీడియోలో చెప్పాను.
बनती नहीं है, घर पे इसके वजह से नहीं दे रहे हो
ఆ కారుకు సంబంధించిన ఆర్సీ, ఇన్సూరెన్స్ 9 లక్షల రూపాయల ఐడి వాల్యూ ఉంది.
तो दोबारा बनवा
అలాగే owner Aadhaar card, PAN card, 29 30 అన్నీ పంపుతున్నాను. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే WRB Anantapuram, అన్నయ్య పేరు శ్రీనివాసులు, అన్నయ్యకైతే సెకండ్ కీ ఉంది, చూడొచ్చు.
माइनस है।
సెకండ్ కీ ప్రతి ఒక్క కారు కూడా దాదాపు సెకండ్ కీలు అయితే ఉన్నాయండి. సెకండ్ కీ అలాగే ఆర్సీ, ఇన్సూరెన్స్ ఇవన్నీ పంపడం అయితే జరుగుతుంది. అలాగే చూసుకున్నట్లయితే పోలో 2011 అనంతపురం శివారెడ్డి అన్నయ్యకైతే, సారీ అనంతపురం కాదు మదనపల్లి శివారెడ్డి అన్నయ్యకైతే 2011 నిన్న మొబిలియోతో పంపే కదా, ఆ కారుకు సంబంధించిన పేపర్లు అయితే పంపుతున్నాను.
नहीं, तेरे को तो लेके आया, लेकिन मैंने काउंटर जाके उसको दिया था।
2011 నుంచి చూసారండి ఎప్పుడైనాకి ఇంతవరకు అంతే కొత్తగా ఉంది, యూజ్ కూడా చేయలేదు. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్, అలాగే ఆర్సీ, ఇన్సూరెన్స్ అన్నీ పంపుతున్నాను. అలాగే మన దగ్గర ఇది కొద్దిగా NOC late అయిందండి, పాప అన్నయ్య నన్ను ఎన్ని తిట్టుకున్నారో. ఆ వీడియో ముఖంగా అన్నయ్యని కృష్ణ బాలాజీ అన్నయ్య పేరు, ఈకోస్పోర్ట్ అమ్మాను 2017.
मैं तो बोलता हूँ भाई तेरे को दिया था मैंने।
కాకపోతే ఈ కారుకి NOC కొద్దిగా ఆర్టీఓ ఆఫీస్లో స్లో ఉండటం వల్ల 3 నెలలు పైనే పట్టింది ఈ కారుకి, 3 నుంచి 4 నెలలు ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. అన్నయ్యని వీడియో పరంగా బాలాజీ అన్నయ్యని క్షమాపణ అయితే కోరుతున్నాను. చూడండి అన్నయ్య నెంబర్ ఇది. ఈ దాదాపుగా ఈ కారు పేపర్స్ అన్నీ కూడా నేను ఈరోజు కొరియర్ చేయటం అయితే జరుగుతుందండి.
ताली को चेक कर यार, तेरे को दिया था मैंने, तुम्हारे चला गया।
మన పని వర్క్ ఇలా ఉంటుంది అన్నట్టుగా, భాష ఒకసారి ఇది పట్టుకో, వర్క్ ఇలా ఉంటుంది అన్నట్టుగా నేను
एक बार चेक कर, तू आया था लास्ट टाइम मैंने तेरे को दिया था।
కార్లు అమ్మితే అమ్మినట్టు కాదండి, ప్రతి ఒక్కటి కూడా ఇలానే చేస్తా. కాకపోతే ప్రతి ఒక్కటి వీడియో చూపించుకోలేము, ఈ వీడియోలో ఏంటంటే టైం కుదరదు. ఈ పేపర్లు రాసుకోవాలి, ఈ ఎన్వలప్లు రాసుకోవాలి, మళ్ళీ పోయి అక్కడ కొరియర్ చేయాలి, ఆ స్లిప్పులు మళ్ళీ ఫోటో తీసి మళ్ళీ ఓనర్స్కి పంపాలా, నేనే పేమెంట్లు చూసుకోవాలా, నేనే వీడియోలు తీసుకోవాలా, నేనే బండ్లు అమ్మాలా, అన్ని బండ్లు నేనే చెక్ చేయాలి.
देख तो लिया मैं देख के दिल्ली में तो नहीं पड़ा, तू कभी भी वहाँ पे मणिपुर में आया,
ఒక్క మనిషికి మితిమించిన పనులు అయితే ఉన్నాయి.
दिल्ली वाले घर में देख लेना एक बार,
వర్క్ ఎలా ఉంటుంది నా వర్క్ అన్నట్టుగా మీకైతే పెడుతున్నాను. ప్రతి ఒక్క కారు కూడా పాష ఒకసారి చూపి, ప్రతి ఒక్క కారు కూడా చూడొచ్చండి.
दिल्ली वाले घर में तो
అన్నిటికి కూడా సెకండ్ కీలు అయితే ఉన్నాయి, ఒక హారియర్కి తప్పితే. సెకండ్ కీ ఉందంటే మాత్రం 99% ఉందంటే సెకండ్ కీ ఇవ్వటం అయితే జరిగిద్దండి. ఒకవేళ లేదు అంటే లేనట్టే, ఒకవేళ ఉంది అన్న తర్వాత లేకపోయినా కూడా నా సొంత డబ్బులతో చేయించేస్తాను.
तो दिल्ली वाला
ఇది కూడా ఎవరు చేయరు కూడా, ప్రతి ఒక్కరు కూడా.
देख तो कर लिया
పైకి చూపించేస్తాను. సెకండ్కి ఒకవేళ నేను వీడియోలో చెప్తాను ఉంది అని చెప్తాను, ఉంది అన్న తర్వాత ఒకవేళ లేదనుకోండి సెకండ్కి నా డబ్బులు పోయినా బాధ లేదు, మాట పడినమాట చేపిచ్చిస్తాను.
एक और देख ये इसका कोई अखबार न्यूज़पेपर कोई ले जाता है या अखबार सारा ले जाता है बस, और कोई लेके जाता ही नहीं है।
ఇక నాకు ఒక్కొక్కసారి మిగలని రోజులు కూడా ఉన్నాయి డబ్బులు. ఒకవేళ లేదు అంటే లేనట్టే అనమాట. మీరు నా దగ్గర కార్లు కొంటే పేపర్ విషయంలో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మన వర్క్ ఇలా ఉంటుంది అనే చూపించడానికైతే ఈ వీడియో అయితే తీయటం అయితే జరుగుతుంది.
देख तो ले एक बार देख
వీడియో కనుక నచ్చిందనే భావిస్తున్నాను, ఒక లైక్ చేయండి.
एक बार ही में
అలాగే మీకు కార్లు కావాలనుకుంటే మాత్రం 86397777450 ఇది నా వాట్సాప్ నెంబర్ అండి. మీరు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. అలాగే ఇంకా టైటిల్స్లో 3 నెంబర్స్ ఉంటాయి, ఆ 3 నెంబర్లకైతే కాల్ చేయండి.
मैंने दिया है, आरिफ को ही दिया जाता है तो आरिफ बीच में 2-3 बार आया था मेरे पास।
ఇది ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ బాయ్, జై హింద్.